అంత అసమర్థుడివైతే, చేతకానివాడివైతే, నీకు ఈ యొక్క రాజ్యాన్ని పాలించడం చేత కాకపోతే ఎందుకు నీ బతుకు? ఈ సిగ్గులేని బతుకు ఎందుకు? ఓ చవటలాగా, ఓ సన్యాసిలాగా బతుకు. ఏం ఏం చేద్దామని నువ్వు ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రానికి పుట్టగతులు లేకుండా చేస్తావా? మరో ఒరిస్సా బీహార్ చేస్తావా? ఓ తలకాయలేని నువ్వు, జ్ఞానమే లేదు నీ మొహానికి. ఈ రాష్ట్ర ప్రజల్ని ఇంకా ఆశలు పెట్టి ఆశలు పెట్టి రాజీవ్ యువ వికాసాన్ని ఇంకా ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడాలని, ఈ నిరుద్యోగులందరినీ ఈ యొక్క రాజీవ్ యువ వికాస్కి వెళ్ళి నడిపిద్దామని, ఏ ఎవరికి ఇస్తావు నీ యొక్క ఆ హక్కులు? ఆ యువ వికాస్కి రావాల్సిన లబ్ధిదారులను ఎట్లా సూచిస్తావు? ఆ లబ్ధిదారులను నువ్వు ఏ విధంగా నువ్వు ఐడెంటిఫై చేస్తావు? ఏ ఒక్క కుటుంబంలో ఐదు మంది ఆరు మంది నిరుద్యోగులు ఉన్నారు, ఏ వాళ్ళందరికీ వర్తించదా? ఎవరికి ఇస్తావు నువ్వు? కుటుంబంలో ఒకరికి ఇస్తే ఆ కుటుంబం ఏ విధంగా బాగుపడుతుంది? ఈ రాజీవ్ యువ వికాస్ కార్యక్రమంలో ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఇది అందాలి, ప్రతి ఒక్క నిరుద్యోగి లబ్ధి చేకూర్చబడాలి. నువ్వు రేషన్ కార్డు పెట్టమంటున్నావు, ఆ రేషన్ కార్డులు ఎప్పుడు జారీ అయినాయి? గత ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల కిందట ఇచ్చింది? నీ ప్రభుత్వం ఇచ్చింది ఆ రేషన్ కార్డులు? ఎంతో మంది నిరుద్యోగులు వాళ్ళు వివాహాలు చేసుకొని పెళ్లిళ్ళు పిల్లలు కడిగి వేరే కుటుంబంగా ఏర్పడి చాలా కాలం నుంచి ఉంటున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులే లేవు, నిరుద్యోగులై ఉన్నారు. వాళ్ళు అర్హులు కాదా ఈ రాజీవ్ యువ వికాస్ కి? మరి వాళ్ళకి ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది? నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ఈ యొక్క రాజీవ్ యువ వికాస్ కి సెలక్షన్ కమిటీయా? అంటే నీ కార్యకర్తలకు ఇచ్చుకుంటావా, నీ నిరుద్యోగులకు ఇస్తావా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఇస్తావా? ఒక్కసారి నువ్వు ఇవన్నీ గమనించుకోవాలా. నీ యొక్క నియమావళి ఏదైతే ఉన్నదో వాటన్ని సవరించుకోవాలా. ముందుగా ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో తెల్ల రేషన్ కార్డులు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ రేషన్ కార్డులు అందజేయి. ఆ తర్వాత ఈ పథకాన్ని కొనసాగింపు. నివేదిత సమయం ఒక పదిహేను రోజులు ఈ సమయంలోపే మీరు అప్లై చేసుకోవాలి అంటే ఎక్కడి నుంచి వస్తాయి ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్లు? ఎక్కడి నుంచి వస్తాయి ఈ తెల్ల రేషన్ కార్డులు? నువ్వు ఇవ్వకుండా దాచిపెట్టిన తెల్ల రేషన్ కార్డులు ఈ రోజు నన్ను పెట్టమని నేను ఎక్కడి నుంచి పెట్టాలా? ఇవన్నీ కూడా నువ్వు ఆలోచన చేయాలా. నిరుద్యోగుల్ని మోసం చేస్తున్నావు అన్నది ఈ రోజు తేటతెల్లమైతుంది. చేతగాని ఎదవవు నువ్వు. రేవంత్ గారు, మంచి మర్యాదతో మేము చెప్పగలుగుతున్నాం, విను. దొంగ మాటలు చెప్పి, నీ లంగా మాటలు చెప్పి, నీ లుచ్చా మాటలు చెప్పి మళ్ళీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర యువతని, నిరుద్యోగుల్ని అన్యాయం చేయాలని చూస్తే బిడ్డా నీ అంతు చూస్తాం. ఈ నిరుద్యోగుల ఉసురు తగిలి నీ యొక్క పాలన అంతమైతుంది. విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున నేను హెచ్చరిస్తున్నాం, తక్షణమే ఈ రాజీవ్ యువ వికాస్ ఏదైతే మీరు కేటాయిస్తున్నారో ఆ ఫండ్స్ అవన్నీ కూడా కలెక్టర్ నేతృత్వంలో డైరెక్ట్ గా ఆన్లైన్ మోడ్ లోనే జరగాల, సెలక్షన్ కూడా ఆన్లైన్ మోడ్ లో జరగాల. తెల్ల రేషన్ కార్డులని కంపల్సరీ అయిన విధానాన్ని తొలగించి ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్ జారీ చేస్తున్నారో దాని మీద ఆధారపడి చేసేటట్టుగా మీరు ఈ మీ యొక్క రూపకల్పన చేయాలని ఈ ప్రోగ్రాన్ని విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. నిరుద్యోగులందరినీ కూడా సరైన వారు ఎవరైతే దానికి అర్హులు వాళ్ళకి ఇవ్వాలి తప్పించి నీ ఎమ్మెల్యేనో నీ మంత్రుల్లో చెప్తే వాళ్ళ కేటాయించొద్దని, నువ్వు గినక నీ ఆలోచన విధానం మార్చుకోకపోతే మాత్రం నీ ఇంటిని ముట్టడించి ఈ యొక్క నిరుద్యోగుల యొక్క సత్తా చూపిస్తాం బిడ్డ, ఖబర్దార్.